UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనం నిరంతరం మన ఛానల్లో ప్రసారం చేస్తూనే ఉన్నాం. మీ నుంచి కూడా విశేష స్పందన లభిస్తుంది. అందులో భాగంగా ప్రతి మాసం మాసం మారింది అంటే ప్రతి ఒక్కళ్ళు చూసేది రాశి ఫలితాలు. మన రాశి ఎలా ఉంది, ఏ నక్షత్రానికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. చక్కగా ఫాలో అవుతున్నారు. మీ కామెంట్స్ కూడా చాలా అంటే చాలా ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. అందులో భాగంగానే మనం కార్యక్రమం లాస్ట్ మంత్ కూడా చేస్తున్నాం, బిఫోర్ లాస్ట్ చేస్తున్నాం, ఇలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం రఘుప్రియ గారితో. దసరా మహోత్సవానికి సంబంధించి కూడా విశేషమైన ఆదరణ లభిస్తూ ఉంది. అందులో భాగంగా మనం ఈ మాసానికి అంటే అక్టోబర్ మాసానికి సంబంధించి మేషరాశి మొదలు మీనరాశి వరకు వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, దైవారాధన విషయంలో ఎలాంటి దైవాన్ని ఆరాధిస్తే మంచి జరుగుతుంది, ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. చక్కగా నోట్ చేసుకోండి, పాటించండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రఘుప్రియ గారిని మీరు జ్యోతిష రీత్యా లేదా వాస్తుకు సంబంధించి కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్తే.
నమస్తే అండి.
ఇక చివరి రాశి మీనరాశి.
మీనరాశి.
మీనరాశి వారికి ఏ విధంగా ఉందండి అక్టోబర్ మాసం చెప్పండి.
రాశి వారికి అక్టోబర్ 3వ తారీఖు నుంచి నవంబర్ 1వ తారీఖు వరకు 4వ ఇంట కుజుడు, 7వ ఇంట రవి బుధులు, 8వ ఇంట శుక్రుడు స్థితి వలన సమస్త జన విరోధము. వీరు ఏ మాట అంటే ఆ మాటే విరోధంగా ఉంటుంది. అయితే భార్యాబిడ్డల అనారోగ్యము, ధన నష్టము, ప్రభుత్వ పరంగా ఇబ్బందులు, జీవిత భాగస్వామి మూలకంగా కష్టములు, బంధుమిత్రులతో సుఖ సంతోషాలతో ఉంటారు. అయితే ఈ మాసంలో మీనరాశి వారికి దేవాలయ సందర్శన, పుణ్యక్షేత్ర దర్శనం సూచనగా కనపడుతోంది. అయితే బంధువులు, సన్నిహితులను, దూర బంధువులను, సన్నిహితులను ఈ మాసంలో కలిసే అవకాశం ఉంది. అర్ధరాత్రి వరకు పని చేయకుండా చెప్పడం సూచన. అర్ధరాత్రి వరకు కూర్చుని చేయడం వల్ల దానివల్ల మనశ్శాంతి లోపించి ఆరోగ్య భంగం కలిగేటట్టుగా కనబడుతోంది. అయితే ఆర్థిక సమస్యలు ఏవైనా మీకు గతంలో ఉంటే అవి తీరిపోతాయి. ఖర్చులు పెరుగుతాయి. వ్యాపారానికి సంబంధించిన కొత్త వ్యాపారాలు కనుక మీరు ప్రారంభించాలి అని అనుకుంటే మీనరాశి వారు ఈ 3 నక్షత్రాల వాళ్ళు కనుక నిరభ్యంతరంగా కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు.
ఓకే.
పార్ట్నర్షిప్ వ్యాపారం చేద్దామని అనుకుంటే అది ఈ మాసం వాయిదా వేసి తదుపరి ఆలోచన పొడిగించుకుంటే మంచిది. గతంలో కనుక మీరు ఎవరైనా భాగస్వామ్యం చేసి ఉంటే వారినే కంటిన్యూ చేసుకుని వారితోనే చివరి వరకు చేస్తే మరింత లాభాలు వచ్చేటట్టుగా కనిపిస్తోంది. కొత్త వారిని ఎంకరేజ్ చేసే బదులు పాత వారితోనే వ్యాపారాన్ని నడిపించవలసిందిగా సూచన.
ఓకే.
అయితే ఇంకా కాని పక్షంలో అయితే కనుక మంచి వారిని చూసుకుని చేర్చుకోవచ్చు. అయితే కార్యాలయ వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. విదేశీయానం మిగతా వాళ్ళకి కలిసొస్తుంది. విద్యార్థులకు మాత్రం పై చదువులకి ఈ మాసంలో ప్రయత్నం అయితే చెయ్యొద్దు.
ఓకే.
తర్వాత ప్రమాదకరమైన పనులు అంటే ఏవైనా ఫ్యాక్టరీస్‌లో వాటిల్లో పనిచేసేవారు అటువంటి ప్రమాదకరమైన పనులు కొంచెం వాయిదా వేసుకుంటే మంచిది. అయితే వైవాహిక జీవితం సుఖంగా, సంతోషంగా ఉంటుంది. భార్య మూలకంగా కొంచెం కష్టాలు వచ్చేటట్టుగా కనబడుతోంది కాబట్టి అది ఏ వైపు నుంచి వస్తోంది అనే గమనిక పెట్టుకుంటే చాలా మంచిదిగా సూచన. అయితే రాజకీయ రంగం వారికి కొత్తగా చేరేవారికి లేదా అంత క్రితం ఉన్నవారికి ఈ మాసం అంతా మంచి అనుకూలమైన సమయము.
ఓకే.
ప్రజల మన్ననలు పొందుతారు. అధిష్టాన వర్గం నుంచి మంచి గౌరవ ప్రఖ్యాతలు వస్తాయి.
ఓకే.
ఇంకా వ్యాపారస్తులకి ఎలా ఉందంటే ఇందాక అనుకున్నట్టు పార్ట్నర్షిప్ వ్యవహారం అనేది కొంచెం పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. పాత వారితోనే పార్ట్నర్షిప్ని నడిపించాలి. కొత్త వ్యాపారం పెట్టాలి అని అనుకుంటే కనుక ఈ మాసంలో బుధవారం నాడు కానీ లేదా శుక్రవారం నాడు కానీ కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. వ్యవసాయదారులకు ఎలా ఉందంటే ఈ మాసంలో మొదటి ప్రథమార్థంలో కొంచెం ఒడిదుడుకులుగా ఉంటుంది. ద్వితీయార్థం నుంచి అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అనే సంశయం ఉంటుంది. అది ద్వితీయార్థంలో వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చి ద్వితీయార్థంలో వారికి మంచి అనుకూలత కనబడుతుంది. ఏ పంట వేసినా చేతికి అందుబాటులోకి వస్తుంది.
ఓకే.
ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు టైంకి అందుబాటులోకి వస్తాయి.
ఓకే.
రుణాలు చేసే పరిస్థితి అయితే వీరికి ఉండదు. పాత రుణాలు తీర్చుకుంటారు. పౌల్ట్రీ రంగం వారికి, నర్సరీ రంగం వారికి, వాణిజ్య వ్యాపారులు, వాణిజ్య పంటలు వేసేవారికి ఈ మాసం అంతా అనుకూలంగానే ఉంది.
ఓకే.
విద్యార్థులకి కొంచెం మందకొడిగా ఉంటుంది. ఉత్సాహం తెచ్చుకోవాలి. కాన్ఫిడెన్స్ మీలో పెంచుకోవాలి. కొంచెం కాన్ఫిడెన్స్ తక్కువగా కనపడుతుంది, అది మీరు పెంచుకోవాలి.
ఓకే.
దానికి గాను సరస్వతీ ప్రార్థన కానీ గణేష ప్రార్థన కానీ చేస్తూ గణేశుడికి గరికమాల కనుక సమర్పించినట్టయితే, సంకల్పం చెప్పుకుని ఆమె స్వామికి చెప్పుకున్నట్టయితే ఆ మందకొడితనం పోయి యాక్టివ్గా ఉంటారనమాట.
రైట్.
దూర విద్య చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళు ద్వితీయార్థంలో బుధవారం నాడు మీ నక్షత్రానికి సరిపడా సమయం చూసుకుని ప్రయత్నం చేసినట్టయితే మీరు ఏ కాలేజీలో కావాలనుకుంటున్నారో ఆ కాలేజీలో మీరు సీట్ వచ్చేటట్టుగా కనపడుతుందన్నమాట.
రైట్. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఇక నక్షత్రాల వారీగా ఎలాంటి పరిహారాలు అని చెప్పండి.
నక్షత్రాల వారి పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు గురువులను గౌరవిస్తూ ఓం బృం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజు ఉదయం సాయంత్రం పఠించాలి. లేదు మాకు ఉదయం పూట అవ్వదు అని అనుకున్న వాళ్ళు సాయంత్రం వేళ ప్రదోష కాలంలో కనుక ఈ మంత్రాన్ని తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే బృహస్పతియే మీకు మెయిన్ ప్రధానం కాబట్టి ఇది సూచన అయింది. అయితే గురువుకు సంబంధించిన ఆలయాలను సందర్శించాలి. గురువు ఆలయంలో మీరు అన్నదానానికి కానీ లేదా ఒకరిద్దరు బీదవాళ్ళకి కానీ మీరు అన్నదానం చేసినట్టయితే అన్నదానాన్ని కట్టడం కానీ లేదా ఆ రోజుకు ఆ రోజు అన్నదానం చేసినా కానీ గురువు యొక్క దృష్టి మీ మీద ఉండి గురువుకు సంబంధించిన చెడు ఫలితాల నుంచి మీరు బయటపడతారు. తదుపరి ఉత్తరాభాద్ర వాళ్ళు వయోధికులను అంటే ముసలి వాళ్ళని కొంచెం ఆదరణ చెయ్యండి, లేదా వృద్ధాశ్రమాలను సందర్శించి వారికి బట్ట ఇవ్వడం కానీ లేదా డబ్బు రూపంగా దానం చేయడం కానీ చెయ్యాలి. అయితే శనివారం నాడు ఈ ఉత్తరాభాద్ర వారు ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని తప్పనిసరిగా రావి చెట్టు చుట్టూ తిరుగుతూ చదవాలి. గతంలో కొంతమందికి మనం ఓం వృక్షరాజతే నమః అనే మంత్రాన్ని చెప్పాము. కానీ ఇక్కడ ఉత్తరాభాద్ర వాళ్ళు ఓం శం శనేశ్వరాయ నమః అని మాత్రమే రావి చెట్టు చుట్టూ తిరుగుతూ 27 సార్లు తిరగాలి. తీపి నీళ్లు బెల్లంతో కానీ పంచదారతో కానీ తయారు చేసుకున్న నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయాలి.
ఓకే.
ఏదైనా తీపి పదార్థం కానీ లేదా బొంబాయి రవ్వను కానీ అక్కడున్న నల్ల చీమలు తినేటట్టుగా ప్రయత్నం చేస్తే శనికి సంబంధించిన దోషాలు కానీ ఆ గ్రహానికి సంబంధించిన ఆటంకాలు కానీ మీకు తొలగిపోతాయి. తదుపరి రేవతి నక్షత్రం వాళ్ళు ఓం బుం బుధాయ నమః అని చెబుతూ బుధవార నియమాలు పాటిస్తూ 108 సార్లు తక్కువ కాకుండా ఈ మంత్రాన్ని, ఇక్కడ కన్సెక్షన్ లేదు, 108 సార్లు తప్పనిసరిగా చదవలసిందే.
రైట్.
తర్వాత వినాయకుడికి 5 ప్రదక్షిణాలు చేసి గరికమాలని గుళ్ళో కానీ ఇంట్లో కానీ సమర్పించుకున్నట్లయితే బుధుడికి సంబంధించిన దోషాలు పోయి మీ ఆటంకాలని తీరుతాయన్నమాట. ఇది పరిహారం.
చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. మొత్తానికి మీన రాశి వారందరికీ కూడా బాగానే ఉంది. కొన్ని కొన్ని పరిహారాలు తప్పకుండా పాటించాలి అన్న పరిహారాలు కొన్ని చెప్పారు. అవి తూచా తప్పకుండా పాటించండి. నక్షత్రాల వారీగా మీరు పరిహారం చేసుకునే ముందు ఖచ్చితంగా జాతకాల్ని పరిశీలించుకోండి. జాతకాల కోసం మీరు పరిశీలించుకోవాలి, రఘుప్రియ గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.